Ram Gopal Varma హీరోగా మారే ప్రయత్నంలో ఉన్నాడా? ఈ ప్రశ్న ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దానికి కారణం ఆయన తాజాగా ట్విట్టర్లో పోస్ట్ చేసిన కొత్త ఫోటోషూట్. సంచలనాలకు చిరునామా అయిన వర్మ ఎప్పుడూ తన సినిమాలతోనో వివాదాస్పద వ్యాఖ్యలతోనో వార్తల్లో ఉంటాడు. కానీ ఈసారి మాత్రం తన లుక్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆయన షేర్ చేసిన ఫోటోలు చూస్తుంటే ఒక ప్రొఫెషనల్ మోడల్ని తలపిస్తున్నాడు. తన సినిమాలతో ఎంతో మందికి లైఫ్ ఇచ్చిన ఆర్జీవి ఇప్పుడు తనలోని నటుణ్ణి బయట పెట్టేందుకు సిద్ధమవుతున్నాడేమో అని చర్చ మొదలైంది. కొత్తగా విడుదలైన ఈ ఫోటోషూట్లో Ram Gopal Varma స్టైల్ అద్భుతంగా ఉంది. నిన్నటి వరకు సాధారణ దుస్తుల్లో కనిపించిన దర్శకుడు ఒక్కసారిగా స్టైలిష్ లుక్ లో దర్శనమివ్వడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ట్రెండీ అవుట్ఫిట్స్, పదునైన చూపులు, ప్రత్యేకమైన హెయిర్ స్టైల్తో ఆయన పూర్తిగా కొత్త మనిషిలా కనిపిస్తున్నాడు. ఈ ఫోటోలను చూసిన అభిమానులు, నెటిజన్లు ఆయన మతి పోగొట్టేస్తున్నాడు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ వయసులో కూడా ఇంతటి స్టైల్ను ఫాలో అవుతూ యువ హీరోలకు ఏమాత్రం తీసిపోని విధంగా కనిపిస్తుండడం ఆయన కాన్ఫిడెన్స్ ను చూపిస్తుంది. దర్శకుడిగా, రచయితగా తన ప్రతిభను నిరూపించుకున్న రామ్ గోపాల్ వర్మలో మంచి నటుడు కూడా దాగి ఉన్నాడనేది వాస్తవం. గతంలో కొన్ని సినిమాల్లో చిన్న పాత్రల్లో కనిపించినా ఇప్పుడు ఈ ఫోటోషూట్ చూస్తుంటే ఆయన పూర్తి స్థాయిలో హీరో పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నాడేమో అనిపిస్తుంది. తన సినిమాల్లో పాత్రలను ఎంత వైవిధ్యంగా మలుస్తాడో ఇప్పుడు తనను తాను ఒక కొత్త పాత్రలో అంటే హీరోగా చూపించుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు ఈ ఫోటోలు సూచిస్తున్నాయి. విమర్శలకు, ట్రోల్స్ కు ఏమాత్రం భయపడని వర్మ తన ఈ కొత్త ప్రయోగంతో ఇండస్ట్రీలో మరోసారి సంచలనం సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. మొత్తం మీద Ram Gopal Varma makeover photoshoot social మీడియాను షేక్ చేస్తోంది. దర్శకుడిగా, నిర్మాతగా తనదైన ముద్ర వేసిన ఆయన ఇప్పుడు హీరోగా మారి వెండితెరపై మెరవడానికి సిద్ధమవుతున్నాడని చర్చ జోరందుకుంది. తన కొత్త లుక్, అద్భుతమైన స్టైల్తో ఫ్యాన్స్ ను ఉర్రూతలగిస్తున్నాడు ఆర్జీవి. మరి ఈ ఫోటోషూట్ కేవలం ఒక ప్రయోగమా లేక నిజంగానే ఆయన హీరోగా ఒక సినిమా చేయబోతున్నాడా అనేది తెలియాలంటే ఇంకొన్నాళ్లు వేచి చూడక తప్పదు. ఏదేమైనా ఆర్జీవి 2.0 వెండితెరపై ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తాడో చూడాలని ప్రేక్షకులు కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు.